ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం కట్నం తీసుకున్న ఇచ్చినా నేరమే కనిగిరి మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జడ్జి కె భరత్ చంద్ర అన్నారు. మంగళవారం రాజ్యాంగ దినోత్సవం, వరకట్న వ్యతిరేక దినోత్సవం, న్యాయ దినోత్సవం పురస్కరించుకుని కనిగిరి పట్టణంలోని వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాల నందు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. న్యాయాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. రాజ్యాంగ పీఠికపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో బాలిక విద్య, వరకట్నం నిషేధిత చట్టం, న్యాయ సేవలపై అవగాహన కలిగించారు. కట్నం ఇవ్వబోమని బాలికలు ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్ న్యాయవాది Sheikh Abdul Gafar, Kanigiri police station SI T Sriram, న్యాయవాది Pasam Pichaiah, para legal volunteer, good help foundation director Ramesh Babu, Vaishnavi మహిళా డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రామన విజయలక్ష్మి, కోర్టు సిబ్బంది, న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ,
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే పిల్లలకు నా ఆశీస్సులు. ఈరోజు మనకు ఆల్రెడీ మన లాయర్ గారు పిచ్చయ్య గారు, అలాగే మన ఎస్ఐ గారు శ్రీరామ్ గారు కూడా మీకు చెప్పడం జరిగింది. ఈరోజు మనకి యాంటీ డౌరీ డే అంటే మనకి కట్న నిషేధిత రోజు, అంటే వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాము ఈరోజు. మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగా మనకి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది వరకట్న నిషేధిత చట్టం 1961లోనే వచ్చింది. అంటే దాదాపుగా ఇప్పటికి ఒక 63 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ చట్టం వచ్చినప్పటికీ ఇప్పటికి కూడా మనకి ఆ దురాచారం అనేది కంటిన్యూ అవుతానే ఉంది. ఇప్పటికి పిల్లలు కట్నాలు అనేది ఇవ్వకూడదు అనేసి మీరు గట్టి డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఆడపిల్లలకి చదువు అనేది ఎంతో ప్రాధాన్యత. మీరు కనుక చదువుకొని ఒక మంచి స్థితికి కనుక వెళ్ళినట్లయితే మీకు చక్కటి సంబంధాలు ఏదైనా కుదురుతాయి. అదే మీరు మీ ఇంట్లో వాళ్ళు మీ బాల్యంలోనే చదువులను ఆపేసి ఇలా చేసిన చోట మీకు కట్నాలు ఈ ప్రసక్తి వస్తుంది. మీరు మీ కాళ్ళ మీద కనుక మీరు నిలబడగలిగితే ఎలాంటిది మీకు అన్ని చక్కగా మంచి జరుగుతుంది. మీకు ఒక మంచి ఉన్నత స్థానంలోకి ఎదిగినా మీరు ఒక మంచి ఉద్యోగం సాధించినట్లయితే కనుక మీ భవిష్యత్తు ఎంతగానో చక్కగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా కూడా చక్కగా సాగుతుంది. చదువు మధ్యలో అర్ధాంతరంగా మానేయటం, ఎలాంటి ఉద్యోగం తెచ్చుకోకుండా ఏముందిలే ఒక వయసు వచ్చింది కదా అని పెళ్లి చేసేయటం లాంటివి చేసుకోకుండా ఉండండి అలాంటివి. అలాగే మీ తల్లిదండ్రులు కూడా ఇక్కడ అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటారు. వాళ్ళందరికీ కూడా మీరే చైతన్యవంతం చేయాలి. ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు, ఒకరు మీ తల్లిదండ్రులు చదువు లేకపోయి ఉండొచ్చు, మీరు వాళ్ళని చైతన్యవంతులుగా చేసినట్లయితే మీ భవిష్యత్తు ఎంతో ఉజ్వలంగా ఉంటుంది. ఇది ఈ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్లో మనకి రెండు కూడా నేరమే. మీరు కట్నం ఇవ్వటం నేరం, తీసుకోవటం నేరం. అలా తీసుకున్న వాళ్ళకు కూడా దాదాపుగా 5 సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి రకంగా కూడా 15,000 ఫైన్లు ఇలా కూడా పెనాల్టీస్ కూడా మనకి చట్టంలో చెప్పడం జరిగింది.
అదే కాకుండా చాలా మందికి తెలియదు, ఇప్పుడు వరకట్నమే కాదు, ఒకవేళ మీరు ఇవ్వనన్న వాళ్ళు డిమాండ్ చేసినా కూడా అది నేరమే. మీరు ఇవ్వకపోయినప్పటికీ అవతల వ్యక్తి మిమ్మల్ని డిమాండ్ చేస్తారు, మీరు ఎంత ఇస్తేనే చేసుకుంటా అని, అది క్యాన్సిల్ అయిపోయినా కూడా అది నేరమే. అది మనకి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ లో స్పష్టంగా చెప్తున్నారు. అలాగే మనకి సెక్షన్ 4A అనేది ఉంది. ఆ చట్టంలో ఎక్కువ సెక్షన్ కూడా లేవు, మొత్తం కలిపితే 10 సెక్షన్లు మాత్రమే ఉన్నాయి. సెక్షన్ 4Aలో ఏమని చెప్తారంటే అడ్వర్టైజ్మెంట్ రాస్తుంటారు. ఇప్పుడు మ్యాట్రిమోనీ సైట్లో కానీ ఇట్లా మా అమ్మాయి షేరు 10 లక్షలు ఇస్తాము, 20 లక్షలు ఇస్తాము, అది కూడా నేరమే. దానికి కూడా 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. అది చాలా మందికి తెలియదు. అలా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా అది కూడా నేరమే. కాబట్టి మీరందరూ కట్నం ఎవరనేసి ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు ఇది, చక్కగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదిగి మీరు చక్కగా అప్పుడు ఆటోమేటిక్గా మంచి విలువలతో కూడిన వాళ్ళని చేసుకోండి. ఆ చక్కగా జీవితాన్ని సుఖమయం చేసుకోండి. సమయభావం వల్ల నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.